నమస్తే అండి. మీనరాశి వారికి ఆగస్టు 1వ తేదీ నుండి ఆగస్టు 31వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మీనరాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ నెలలో అలసట మరియు స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. జాగ్రత్త వహించండి. భూములు, ఇతర ఆస్తుల కొనుగోలుకు అంతగా అనుకూలంగా లేని సమయమని చెప్పవచ్చు. ఆచితూచి వ్యవహరించండి. ఓర్పు సహనంతో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగండి. అనుకున్న పనులు కష్టంతో పూర్తి చేస్తారు. దూకుడుగా ఆవేశన ధోరణితో ఉండకండి. అనుకూల సమయం కాదు. ఆదాయ మార్గాలు లభిస్తాయి. సద్వినియోగం చేసుకోండి. మిత్రులు శత్రువులుగా మారుతారు. అధిక ఖర్చులు చేస్తారు. జాగ్రత్త వహించండి. విలువైన విషయాలు చేసేటప్పుడు పెద్దల సలహాలు సూచనలు తీసుకోండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. మీకు రుణాలు ఉన్నట్లయితే జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంది. తోటివారితో ఆచితూచి వ్యవహరించండి. వ్యాపార రంగంలో ఉన్న వారికి నామమాత్రపు లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఆగస్టు 8వ తారీఖు తరువాత మంచి సమయమని చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో ప్రేమానురాగాలతో కొనసాగండి. ప్రేమికులకు ఇబ్బందికరమైన సమయమని చెప్పవచ్చు. రాత్రి సమయంలో ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కొత్త వాహనాలు కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయం కాదని చెప్పవచ్చు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే మనశ్శాంతి పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.